అద్వైత స్థితియే సత్యం, అది నిత్యం. ఓకే, అది వేదాంతంలో చెప్పబడింది. మీకు ఒక శ్లోకం చెప్తాను, వెనకాల చెప్పండి. వీళ్ళే చెప్పున్నారు ఇక్కడ. వేదాంతంలో చెప్పబడే కంఠాభరణం లేదా పదవ వాడి వంటిది. భాస్కర్ ఇంతకుముందు చెప్పున్నాం దాన్ని, గుర్తుందా? చెప్తారా? దశమస్య పరిజ్ఞానే
దశమస్య పరిజ్ఞానే
నాయోసోస్తి యథా తదా.
నాయోసోస్తి యథా తదా.
నాయా సోస్తి యదా తదా.
నాయా సోస్తి యదా తదా.
నాయాసోస్తి యదా తదా.
నాయాసోస్తి యదా తదా.
స్వస్య బ్రహ్మాత్మ విజ్ఞానే
స్వస్య బ్రహ్మాత్మ విజ్ఞానే
ఇతి వేదాంత డిండిమః.
ఇతి వేదాంత డిండిమః.
దశమస్య పరిజ్ఞానే
దశమస్య పరిజ్ఞానే
నాయోసోస్తి యథా తదా.
నాయోసోస్తి యథా తదా.
స్వస్య బ్రహ్మాత్మ విజ్ఞానే
స్వస్య బ్రహ్మాత్మ విజ్ఞానే
ఇతి వేదాంత డిండిమః.
ఇతి వేదాంత డిండిమః.
దశమస్య పరిజ్ఞానే అంటే 10వ వాడి కథ ఇది. ఇదేనా 10వ వాడి కథ?
మధ్య 10 మంది దశ మధ్య.
అంటే 10 మంది ఏరు అప్పట్లో నడిచిపోతున్నారంట, ఏరు దాటినారు. వీళ్ళు ఒక గురువు గారి శిష్యులు, రే భద్రంగా పోయినారని గురువు గారు పంపించినాడు. వాళ్ళు అవతల గ్రామానికి పోవాలి. అప్పట్లో పడవ లేదు పాపం వీళ్ళకి, ఏదో నడిచిపోయినారు. దాటిన తర్వాత వాళ్ళల్లో పెద్దోడు గ్రూప్ లీడర్ భాస్కర్ లాగా దాటిన తర్వాత లెక్క చేసినాడు. లెక్క చేస్తే 10 మంది లేరు. ఓయమ్మ ఒకడు కొట్టుకెళ్ళాడు. ఎందుకంటే 1 2 3 4 5 6 7 8 మంది ఉన్నారు. ఒకడేమైనాడు రా, కష్టం కాదా ఉన్నాను భాస్కర్ నేను చూస్తానుండా. 1 2 కరెక్టేనా? మనం దాటేటప్పుడు కొట్టుకెళ్ళాడు. ఇంతలో మంజులమ్మ వచ్చింది, నేను ఈతలో ఎక్స్పర్ట్, చింతలపాలెం కూడా బావిలో ఈత కొట్టినాను, నేను లెక్క చేస్తాను, లెక్క చేసి అన్నా భాస్కర్ అన్నా నువ్వు చెప్పింది నిజమేనా? అందరూ లెక్క చేశారు, ఈ 9 మందే ఉన్నారు. అక్కడ అనుభవజ్ఞుడు ఎవరో ఒకరు అటు పోతున్నారు, సుబ్రహ్మణ్య రెడ్డి సార్ ఇట్లా తెలియదు వాళ్ళు, ఏందా ఏంది ఇక్కడ లెక్క చేస్తా? ఏం లేదు సార్, ఆయన మొరగై మంచి భోజనం పెట్టాడు కానీ మాకు కష్టం కూడా సార్. ఏమైనా 10 మంది వచ్చినారు సార్, వస్తే ఏమైనారు? దాటేటప్పుడు ఒకడు కొట్టుకెళ్ళాడు. అవునా, ఉండండి, నేను అప్పట్లోనే టీచర్ ట్రైనింగ్ చేసినాను, నాకు మంచి నాలెడ్జ్, నేను టీచర్, నేను చూస్తాను ఉండండి అని లెక్క చేశాడు. 1 2 రే 10 మంది ఉండారు రా, ఒరే 10 మంది ఉన్నారా? ఎట్లా సార్? ఆ లెక్క చేసేవాడు తను లెక్క చేసుకోవడం లే.
అర్థమైందమ్మా? ఆ రకంగా ఆత్మ నీలోనే పెట్టుకొని రామేశ్వరం వెళ్తాను, కాశీకి అడిగెళ్తావు కాశీకి ఎన్నిసార్లు పోతారు కాశీకి? కాశీకి పోతారు. ఆడనే పోయి మళ్ళీ పెద్ద కుండలు తెస్తామండి, మళ్ళీ రాగి బిందెలు తెస్తారు అనుకుంటా. ఎందుకు మా రాగి బిందెలు? తేవాలి స్వామి. ఎందుకు మా? తేవాలి. కాబట్టి ఈ పోయిన వాళ్ళంతా అదే పని. నాకు కూడా ఇప్పుడు ఎన్ని అన్ని ఇస్తాను సార్, గంగాజలం ఎన్ని తాగుతావు నాయన? కాబట్టి ఈ నాయన ఇక్కడ ఈడ కాశీకి పోయినంత పులి సత్సం అదే ఆ గోపికి ఏం తెలుసు అండి, అదే ఎక్కడ పోవాలండి, ఎక్కడ ఆడ చిన్న విషయం అదే. ఇంకెంతకాలం ఇంతే. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి రమణ మహర్షి జ్ఞానమయ్యా ఇది. ఇది నీకు దుర్లభమైన జ్ఞానం ఇది. నువ్వు కూర్చుంటే తరగని జ్ఞానం ఇది. ఇది ఏమంటారు ఆయన?
పోతే పోయినారు నాయన, వదిలేసేదే భోగాలు.
ఏం వదలరు అంటే మా భాస్కర్ని ఏమన్నా మీరు ఎక్కిరిస్తుంది? భాస్కరా, మా భాస్కర్ వదిలేసి వచ్చి మళ్ళీ నేను తగిలిచ్చిన ఇక్కడ. నేను కూడా వదిలేను, నేను తినంది ఒకటి వదిలేను. కోడికూర మనం ఎట్టా తినం? పాలకూర నువ్వు వదిలితే నేను కూడా వదిలేనంట్రా? అవునా? ఇది చూడు ఎట్లా ఉన్నది. ఒరే నేను నీకు అర్థం కాలేదు లేదా? నన్ను అంతు పట్టలేను నువ్వు, నీకు నా అంత అర్థం అయిపోయి నువ్వు అనుకోండు. నో, అది వేరే, నా ప్లానింగ్ వేరే ఉంటుంది, నాది వేరే ఉంటారు రే నీకెవరు, అది వేరే, మీకెవరు చెప్పను నేను. కాబట్టి అట్లా ఉంటుంది. ఇట్లా ఒక ఓని ఆడుస్తున్నదంట. ఈ నాగభూషణం వాళ్ళు కొంతమంది ఎర్రోళ్ళు మారి ఉంటారు, కొంతమంది ఎందుకు ఈ అమాయక తల్లులు. ఈ ఆమె నా ఎందుకు ఆడుస్తున్నావు, నిన్న నీకు కూడా చూపించాలమ్మా, నిన్నే కొనుక్కొచ్చినాడు మీ బావ. ఏందమ్మా 5 సవర్లమ్మా, ఎక్కడ పోయింది? పోయింది. ఎవరెవరిని అడిగినా పోయింది, ఎక్కడ పోయింది? పాపం ఆమె నిన్నే అందరిని అడిగేసింది, నా నాకేమైనా చూసినారా? వాళ్ళు చూసింది. ఈ నాగభూషణమ్మ చెప్పిందమ్మా, వదిన నీ మేడలోనే చూడనా కూరే ఆమె వేసుకొని తిరుగుతున్నది, వేసుకొని అందరిని అడుగుతున్నది. అది ఎంత ఎర్రో, 10 మందిని చూసి తనని లెక్క చేసుకోకుండా ఒకడు కొట్టుకెళ్ళినాడు అంటే ఎంత వెర్రో. నీలోనే వెలుగుతూ, నీలోనే మంచి చెడులు చూపుతూ, ఏనైనా నీలోనే వెలుగుతున్న పరమాత్మను వదిలి పరుగులు తీస్తున్నావు జీవా. జీవా అనేది ఎంత మోసము, పరుగులు తీయ పరమ పదము లభించునా నీకు. ఏదో పాడతారు, ఒక పాట గుర్తురాలు నాకు.
కాబట్టి ఓ జీవా నువ్వు మోసపోతున్నావురా, పరుగులు తీసి పరుగులు తీసి పడిపోతావే కానీ ఇంకా ఏనా పడిపోతావు ఎర్రగడ్డలన్నా, నువ్వు చెడిపోతావు ఎర్రగడ్డలన్నా. కాబట్టి నువ్వు చెడిపోతావురా నాయన అని చెప్తున్నారు. ఇది మీరు పట్టుకోవాల్సిన విషయం, మనందరం కూడా పట్టుకోవాల్సిన విషయం. ఏనా సీన? కాబట్టి కాశీకి పోయినావా రెండు రోజులైనా, ఒక కాయ ఒక పండు. నేను చాలాసార్లు చెప్పిన కాయ ఏం కాయ నాయన వదిలేయాల్సింది మందులమ్మా చెప్పండి, మీరు ఖచ్చితంగా చెప్పాలా ఏం కాయరా? కాయ పండు. సార్ చెప్తాను చూడు, హరి గారు చెప్తున్నారు, ఆయన పేరు చెప్పలేదు, ఆయన బాధపడతారు పసిపిల్లోడు. మరి నేను చెప్పినాను సార్ ఆయనకి అనేది.
దేహం పైన వ్యామోహం.
కాయా వ్యామోహం, ఫలా వ్యామోహం, అవి రెండు వదలమన్నారు పెద్దలు. మీరు ఈ నేర్చుకోండి ప్లీజ్. కాశీకి పోయినాను కాశీకి పోయినాను ఆడు వదిలేను ఏం కాయ అంటే ఈ భార్యతో మాట్లాడేది, ఏమే మనం ఏం కాయ చెప్పా, అయ్యో మన ఇంట్లో ఇప్పుడు వరకు గుమ్మడికాయ తేలా వదిలి, గుమ్మడికాయ వాళ్ళ ఇంట్లో వండరు వదిలి. ఆడ వదలమంది ఆ కాయ కాదు నాయన, కాయము అంటే శరీరం. చూడండి ఎంత అర్థం వచ్చేసిందో, ఎంత మార్పు వచ్చేసిందో చూడు. కాయము అంటే శరీరం. ఇక అన్ని అయిపోయినాయమ్మా, నేను పండు పండిపోయిన ఈ కాయతో ఏమేం చేసాలో చేసేదినా, ఇక కొడుకులు వాళ్ళ సంసారాలు వాళ్ళు అయిపోయినాయి. కాబట్టి కాయాపేక్ష ఇక వద్దు, ఈ శరీరం మీద నీకు ఆపేక్ష వద్దు, ఇంకా చాలమ్మా. ఏమ్మా అంతే కదా. మనకే ఇప్పుడు నాయన అడుక్కోసారి జబ్బులు వస్తుంటే ఏమైనా ఛే ఈ దేహం వదిలేసి వెళ్తే బాగుంది అనిపిస్తుంది. మీరు కాదు, కొంచెం వయసు కలిగిన వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు నాయన వయసు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది ఏంటంటే ఛే గబక్కన వస్తే పోతుందే అనిపిస్తుంది. అంత లేదన్నా ఈ కాయం మీద ఆపేక్ష వదిలేయాలి. ఇదిగో శివ ఏనన్నా ఆ శివుడికి మనం చెప్పాల్సింది అది. శివ శంభో శంకర మహాదేవ శంభో ఏమి చేతురా లింగ ఏమి చేతు మహానుభావ మము కన్న తండ్రి ఏమి చేతురా లింగ ఏమి చేతు. అది పాట ఆయన ఎంత బాగా పాడాడు. గంగ జలములు తెచ్చి నీ, ఎంత మంచి అర్థాన్ని పాడాడు. గంగ జలములు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగ జలములు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగ జలములు చేప ఎంగిలి అంటున్నాయి లింగా, మమ్ము కన్న తండ్రి మహానుభావా, ఏమి చేతురా లింగ ఏమి చేతు. స్వామి ఏంది ఇచ్చేది? నేనేదో పరమ పవిత్రమైన గంగ జలం తెద్దామంటే ఆ గంగలో చేపలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, ఎంగిలు అంటున్నాయి. అది నీ దర్శనం అంతేగాని గంగా జలం అమ్మా. మరి గంగలో చేపలు ఉన్నాయి నాయన, ఇంకా చూడాలంటే శవాలు కూడా దొల్లిచ్చేస్తున్నారు. మరి ఏది గంగ? గంగ అనేది ఆ గంగ కాదు నాన్న, గంగ అంటే జ్ఞానగంగ, నీలోనే ప్రవహిస్తూనే ఉంది జ్ఞానగంగ. ఆ గంగను చూసిన వాడు పాడాడు ఆ పాట. ఏ గంగ తెచ్చేది ఆయన నీకు? చేప ఎంగిలి తెచ్చి పోస్తే మరి శుభ్రంగా కడిగినాను అంటున్నది, అది ఎంగిలి కదా. తుమ్మె పూలు తెచ్చి నిన్ను తృప్తిగా పూజిద్దామంటే, తుమ్మె పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే, తుమ్మె పూలు
కొమ్మన కోటి తుమ్మెదల ఎంగిలంట.
తుమ్మెదలున్నాయి లింగ, తుమ్మెదల యొక్క ఎంగిలంట. సరే, దాన్ని నేను మార్చి రాసున్నా లేరా, నేను కొంచెం ఆ పాటని మార్చి ఇంక వేరే తాళంలో రాసున్నా, అది వస్తున్నా నాకు. పురుగు ఎంగిలిక లింగ అని రాసున్నా నేను, అది ఇంకొకటి. కాబట్టి ఆ తుమ్మిదల ఎంగి ఇది చూడండి, ఆ చెట్టు చూడండి, మారేడు చెట్టు అంతే, అదే ఎంగిలే. మరి ఇప్పుడు శివుడికి ఏ అభిషేకం చేద్దాం? ఏనన్నా గంగా గోవు పాలు తెచ్చి నీకు గొప్పగా పూజిద్దామంటే, గోవు పాలు తెచ్చి నిన్ను గొప్పగా పూజిద్దామంటే, గోవు పాలు దూడ ఎంగిలి అంటున్నాయి రాలింగా, మమ్ము కన్న తండ్రి మహానుభావా, ఏమి చేతురా లింగ ఏమి. ఇది దర్శనం. దూడ ఎంగిలి, దూడ ఎంగిలి ఎత్తుకుపోయి ఆయనకు పోస్తుంది. ఇది ఆ దర్శనం చేస్తే శివుడు నీలోనే ఉన్నాడు. ఇది దర్శనం. Okay right. నేను మీకు అది అలా ఈ శ్లోకంలో దశమస్య పరిజ్ఞానే నాయాసోస్తి యథా తదా సస్య బ్రహ్మాత్మ విజ్ఞానే ఇతి వేదాంత డిండిమః. ఏ విధంగానైతే 10 మంది ఏరు దాటుతున్నారో, ఏమైనా బోరుగా ఉందా? మా మందులమ్మ నువ్వు బాగా వింటావు, నీకు పాత ఇది ఈ బిడ్డ లేదు కదా, ఇంకెప్పుడైనా ఆయన పిలుచుకుని వస్తే ఆయన కథ చూస్తానంటావా? రైట్, వెరీ గుడ్ నాయన. కాబట్టి ఆ 10వ వ్యక్తిని తను తను మరిచినట్లుగా, కంఠాభరణం ధరించిన వ్యక్తి తను ఆ కంఠాభరణాన్ని మరిచినట్లుగా 10వ వాడు వంటిది. ఈ నిజం తెలపడానికి మరొకరు కావాలి కదా అని భక్తుడు అడిగాడు. చెప్పు నాయనా.
భక్తులు, ఈ నిజం తెలపడానికి మరొకరు కావాలి కదా? మహర్షి, ఆ ఒకరు బయట లేడు. దేహాన్ని గురువని భ్రమిస్తావు, కానీ గురువు తన్నట్టు అనుకోడు. గురువు రూపం లేనివాడు, అది నీలోనిది. అతడు బయట గోచరించేది నీకు మార్గదర్శనం చేయడానికే.
ఇది ప్రశ్న చూడనా రోసేనైనా? స్వామి మీరు చెప్పింది బాగానే ఉంది. 9 మందిలో ఒకడు లేడు, 10వ వాడు తప్పైనాడని అని చెప్పడానికి ఇంకొకడు కావాలి కదా. పాయింట్ పాయింట్ పట్టాడు చూడ, అడిగేవాడు కూడా ఎలా ఉన్నాడు. భగవాన్ నిజమే మీరు చెప్పింది, వాళ్ళల్లో వాళ్ళు లెక్క చేసుకున్నంత వరకు 9 మందే వస్తున్నారు, కాదు మీరు 10 మంది అని చెప్పడానికి ఇంకొకరు కావాలి, వాళ్ళే గురువు. మా సామాన్యులు కాదు శిష్యులు అట్లా ఉండాలి, ఆ చెప్పేవాడే గురువు కదా. ఇది భగవాన్నే పట్టుకున్నారు వాళ్ళు. పాయింట్, మంచి పాయింట్. ఆయన అన్నాడు, నిజమే నాయన, ఆ ఒకరు బయట లేరు, ఇక్కడ కథలో ఉన్నారే కానీ వాస్తవానికి బయట లేడు, నీ లోపలే ఉన్నాడు. నువ్వు దేహమని భ్రమిస్తున్నావు, తప్పు. నీ ఎదురుగా కూర్చుని బోధిస్తున్నటువంటి ఆయన గురువు అనే ఒక శరీరం చూస్తున్నావు నువ్వు కాదు. గురువు అనేది శరీరధారి కాదు, గురువు అనేది జ్ఞానం, గురువు అనేది దైవం. ఆ గురువు దైవంగానే ఉంటాడు. ఆ దైవము కూడా ఏ రూపంలో ఉంటాడు? ఒక రూపం ధరించి 2 కాళ్ళు 2 చేతులు మెడకాయ కలిగిన వాడు కాదు, నీలోనే ఉన్నటువంటిదే గురువు. ఇప్పుడు చెప్పండి, గురువు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు. నీలోనే ఇది మంచి చెడు అని చెబుతూనే ఉన్నాడు. ఇలా లేకపోతే మోసపోతారు. వేరే ఒక, ఇప్పుడు నన్ను అనుకోండి, నన్ను కూడా గురువు అని నమ్మారంటే కొద్ది రోజులకి నాకు కూడా అహంకారం పెరిగిపోతుంది. నేను గురువునరా, ఏమనుకుంటున్నాను నన్ను మీరే? గురువునరా, వంకాయలు బండి నీకు 10 కేజీలు తెచ్చినావా? తెచ్చిపెట్టరా. గురుభ్యో నమః. కాబట్టి అప్పుడు మారిపోయింది కథ. కాబట్టి ఎవరిని మీరు నమ్మకూడదు. రామకృష్ణ పరమహంస వాళ్ళు మహానుభావుడు ఇంతమంది గురుదేవ గురుదేవ అని అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, నన్ను పరీక్షించండి. ఈ మాట ఏరే గురువులు ఇంతవరకు ప్రపంచంలో చెప్పిన వాళ్ళు లేరు, రమణ మహర్షి రామకృష్ణ పరమహంస తప్ప. నన్ను పరీక్షించండి అని చెప్పిన మనగాడు లేనే లేడు. పరీక్షిస్తే పళ్ళు రాలుతాయన్న వాళ్ళే చూసాం మనం. నరేంద్రుడు ఈయన డబ్బు తాకనంటున్నాడే నిజమా? ఫినిష్. అప్పుడు నరేంద్రుడు వయసు 19, వాళ్ళకు ఉడుకు రక్తం, వేడి రక్తం, ఉడుకు రక్తం కాబట్టి రాగి చెట్టు కింద పడుకోండి ఇల్లు.
చల్ల రక్తం పడ్డ వాళ్ళు ఇక్కడ బళ్ళు దొల్లాడుతున్నాం, వాళ్ళు వేడి రక్తం వాళ్ళు అందరూ సాపలో వరుసగా ఉంటున్నారు. కాబట్టి ఈ గురుదేవుల్ని పరీక్షించాలి. శ్రీరామకృష్ణులు అలా కొంచెం బయటికి వెళ్ళాడు. ఆయన బెడ్ మీద కవర్ లేపి రూపాయి నాణ్యం పెట్టేశాడు మన నరేంద్రుడు. ఆయన మామూలుగా వచ్చే ఏమండ్రా అంటా వచ్చినాడు, కూర్చున్నాడు. అమ్మ అరే కాలిపోయిందిరా ఒళ్ళంతా అరుస్తా ఉన్నాడు. ఏం జరిగింది గురుదేవా, ఏం జరిగింది, ఏదో పెట్టేస్తున్నారు రా కింద. రూపాయి నాణ్యం ఉంది. ఎవరో నన్ను పరీక్షించడానికి పెట్టారు, బేష్ మంచిది, ఇది ఇలా పరీక్షించాలా, నాకు పరీక్షించి ఎవడు పెట్టినాడో కూడా తెలుసు అంటానే ఉన్నాడు. నరేంద్రుడు జారుకున్నాడు, మరి ఎందుకైనా మంచిదని. అలా పరీక్ష చేసి నమ్మాలి గురువు. పరీక్షిస్తే కోపం వస్తుంది దొంగ గురువుకి, పరీక్షిస్తే సంతోషం కలుగుతుంది మంచి గురువు. ఎందుకంటే ఒకానొకసారి అర్జునుడి యొక్క అంశతో జన్మిస్తాడు ఆయన. పేర్లు కొంచెం తక్కువ ఎలగడం లేదు నాయన. ఆయన 16 మందిలో ఒకరు, సాత్వికంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు మాట్లాడడు. ఎవరో గుర్తుకొచ్చిన మీకు ఎవరన్నా? సౌమ్యంగా ఉంటాడు, ఎవరితోనూ మాట్లాడు. కొంచెం వివేకానంద స్వామిని కూడా వ్యతిరేకిస్తాడు. ఇవన్నీ చెప్పినాడా గురుదేవులు మీకు అని అంటాడు. సరే, శ్రీరామకృష్ణులు రాత్రి 10 గంటల సమయంలో లేచి శారదమాత ఉన్నటువంటి కుటీరం వైపు వెళ్తున్నాడు. వెళ్ళాడే కానీ రావడంలే, వెళ్ళాడే కానీ రావడంలే. ఈ పిల్లవాడు పడుకునే ఉన్నాడు రామకృష్ణ పరమహంస కూడా. రాత్రి లేచినాడు, డౌట్ వచ్చింది, మతలబ్ హై పోయినాడు రాలే ఆయన. ఈయన దొంగతనంగా వెళ్ళి శారదమాత కుటీరం దగ్గర ఆ నగబ దగ్గర నిలబడుకున్నాడు ఆ చీకట్లో. నేను రావడమే లే, ఎందుకంటే తలుపు తీసుకుని వస్తాడు చూడాలని. నిజం. అప్పుడు రామకృష్ణుల వారు మనం పోయినటువంటి పంచవటి ఉంది చూడండి, అక్కడికి వెళ్ళి సరుగుడు తోపు అంటారు దాన్ని, అక్కడికి వెళ్ళి ఆయన కాలకృత్యాలు తీర్చుకొని ఆ చెంబెత్తుకొని అదలంపుకు వస్తా ఉన్నాడు. ఆ దారిలో వస్తున్నాడు ఆయన. ఇక్కడ నిలబడి ఉన్నాడు ఈయన. చూసి ఏమిరా ఇక్కడ ఉంటా అర్థమైపోయింది ఆయనకి, ఏమిరా ఇక్కడ ఎందుకు అంటూ మంచిది మంచిది మంచిది, అది సద్గురు. ఏమిరా నన్నే పరీక్షించాను, మంచి పరీక్ష చేస్తున్నావురా. ముఖం తలదించుకున్నాడు, ఇంకేం మాట్లాడలేకుండా. నువ్వెందుకు వచ్చావో అర్థమైందిరా, అలా పరీక్షించాలి నన్ను, నువ్వంటే నాకు ఇష్టం. ఇప్పుడు ఇంకెప్పుడు కాలాంతరంలో గురుదేవులు ఎదురుగా అతను మాట్లాడాడు. అది అలా పరీక్ష చేస్తే ఇష్టం అని అన్నాడు రామకృష్ణ పరమహంస. వాళ్ళు సద్గురువులు. సరే, అది పక్కన పెడదాం కొన్ని విషయాలు. కాబట్టి గురువు మనలోనే మనతో పాటే ఉన్నాడు అనేది ఆ వాక్యం. గురువు రూపం లేనివాడు. ఏనైనా అర్థమవుతుందమ్మా? చూస్తారు మీరు. అది నీలోనిది, అది నీలోనిది. అతడు బయట గోచరించేది నీకు మార్గదర్శనం చేయడానికే. అయితే బయట ఉన్నటువంటి ఆయన, ఒక రూపంలో ఉన్నటువంటి ఆయన, ఇప్పుడు ఎవరినైతే మీరు గురువు అనుకుంటున్నారో ఆ గురువు వాస్తవానికి నీలోనే ఉన్నాడు. అయితే బయట కనిపించి చెబుతున్న వ్యక్తి నీకు బోధ చేయడానికే. అది భగవాన్ రమణులు అంటున్నారు. ఏమని? అతడు బయట గోచరించేది నీకు మార్గదర్శనం చేయడానికే, నీకు చెప్పడానికే ఒక రూపం ధరించి అట్లా వస్తారు. అంతేకాని అసలైనటువంటి అంతర్గతంగా ఉన్న గురువే గురువు. ఏదో మార్గదర్శనం నాలుగు మాటలు చెప్తారు నాయన అని భగవాన్ రమణులు మనకు చాలా చక్కగా ఈ విషయాన్ని సెలవిచ్చారు.